5 సంవత్సరాలు ఏపీ గవర్నమెంట్, జగన్ గవర్నమెంట్ చూసి జనాలు చాలా ఇసుకు చెందారు. ఏదో అన్న వస్తాడు, ఏదో ఇరగదీస్తాడు, పగలు తీస్తాడు జనాలు చాలా ఆశ పెట్టుకున్నారు. తీరా చూస్తే వాళ్ళ ఆశలు నిరాశలైనాయి. ఉద్యోగాలు ఇచ్చేగాక ఉన్న ఆస్తులన్నీ అమ్ముకొని రోడ్డును పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఏంటంటే ఒక డిసిప్లిన్ లేదు, ఒక మెయింటెనెన్స్ లేదు, ఎంత అరాచకం. నాకు ఒక పదవి వచ్చింది, నేను ఏం చేసినా చెల్లుబాటు అనే అహంకారంతో అలా ప్రవర్తించి పబ్లిక్ని నెగ్లెక్షన్ చేసి డెవలప్మెంట్ లేకుండా వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు కావాల్సిన సదుపాయాలు సమకూర్చుకొని ఎక్కడెక్కడ కరప్షన్ చేసుకొని ఇలా ముందు సాగారు. కానీ పబ్లిక్ గురించి పట్టించుకున్న నాదు లేదు. ఆ విధంగా జనాలు ఇసుకు చెంది ఈసారి గవర్నమెంట్ కంపల్సరీ మార్చాలని అవేర్నెస్ వచ్చింది. 100% మార్చాలనుకున్నారు, మార్చేశారు.
రైట్. సో అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే నారా చంద్రబాబు గారికి గతంలో సీఎంగా ఉన్నటువంటి అనుభవం ఉంది. అలాగే నారా లోకేష్ గారు ఐటీకి రాబోతున్నారు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి కదా. అంటే ఎలా ఉండబోతుంది IT development అనేది ఆంధ్రలో ఎలా ఉండబోతుందని చెప్పుకోవచ్చు?
ప్రత్యేకంగా IT development గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు బ్రదర్. ఆల్రెడీ హైదరాబాద్లో, తెలంగాణ స్టేట్ హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు చేసిన అయిన మనం చూసాము. ఇప్పుడు IT అని చెప్పుకుంటున్నాం అంటే అది చంద్రబాబు సెలవే. ఎలా తీసుకొచ్చాడో, ఎలా డెవలప్ చేశాడో మనం చెప్పక్కర్లేదు, లైవ్లో కళ్ళారా మనం చూడొచ్చు. ఇప్పుడు అదే ఎవరెస్ట్ తోటి ఈ హైదరాబాద్లో ఎలా ఉందో దానికి మించి చేయగలడు, చేసే సత్తా ఉంది ఆయనకి 100%. ఇప్పుడు తెలంగాణతో పాటు పోటీ పడే స్థాయి తీసుకురాగల కెపాసిటీ చంద్రబాబు నాయుడికి 100% ఉంది.
రైట్. నారా లోకేష్ గారి గురించి.
ఆయనకి ఆ విజన్. నారా లోకేష్ గారు కూడా చదువుకున్న వ్యక్తి కాబట్టి తనకు కూడా అవగాహన ఉంది. ఈ 5 సంవత్సరాల్లో ఏం చేయాలా ఏం చేయకూడదు అని ఆయన కూడా ఒక అవేర్నెస్ వచ్చింది. 100% అతను కూడా ముందుకు కొనసాగుతాడు. కొంచెం టాలెంట్ ఉంది, పర్లేదు. ఫస్ట్ మీరు అనుకున్న పప్పు పోయింది, ఇప్పుడు అంతా మాంసం చికెన్ వచ్చేసింది. పప్పు లోకేష్ అన్న వాళ్ళందరూ ఈరోజు ఆ మాట వెనక్కి తీసుకుంటున్నారు, ఆయన కూడా ఎంకరేజ్ చేస్తున్నారు.
రైట్ రైట్ అండి. సో అంటే ఎలా ఉండబోతుంది అంటే ఒకప్పుడు ఆంధ్ర నుంచి ఎంతో మంది అక్కడ ఉద్యోగాలు లేవు, IT sector development లేదని చెప్పేసి ఎంతో మంది ఇక్కడ హైదరాబాద్కి వచ్చారు. సో ఇప్పుడు గవర్నమెంట్ మారాక వారి యొక్క డెవలప్మెంట్ మంచిగా ఉంటే అంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు అంటారా?
కంపల్సరీ 100%. అంటే బాబు ఇదివరకు బాబు చేసిన మార్పులు చాలా చూశారు. బాబు రాకము, బాబు ఓడిపోయిన తర్వాత ఏం జరిగిందో కూడా చూశారు. కంపల్సరీ ఇంతకుముందు డెవలప్ చేసిన స్టిల్ ఆయనకు ఉంది కాబట్టి ఇప్పుడు జనసేన పొత్తుతో పవన్ కళ్యాణ్ కూడా ఆ అవేర్నెస్ చేయగలడు. కంపల్సరీ వీళ్ళిద్దరు కాంబినేషన్లో మరో హైదరాబాద్ చేయగల కెపాసిటీ ఉన్న ఆ విజన్ ఉన్న నాయకులు వాళ్ళు.
రైట్ రైట్
కంపల్సరీ డెవలప్మెంట్ ఉంటుంది 100%.
ఓకే. సో అంటే ఏ విధంగా చెప్పుకోవచ్చు అన్న, ఒక విధంగా ఈరోజు సెంట్రల్లో బీజేపీ ఎన్డీఏ కూటమి ఫామ్ అయిందంటే ఒక విధంగా ఆంధ్ర సీట్లు చాలా కీలకంగా మారినాయి. సో అదే విధంగా చూసుకున్నట్టయితే ఒక స్పెషల్ స్టేటస్ కావాలని కూడా అడగడం జరిగింది. అంటే ఇవన్నీ చూసుకున్నట్టయితే ఒక విధంగా ఆంధ్రప్రదేశ్ గతంతో పోల్చుకుంటే మంచి ఒక డెవలప్మెంట్ ఇస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ప్రజలు భావించవచ్చు అంటారా?
100% భావించవచ్చు. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో వీళ్ళు కూడా ఇంక్లూడింగ్ ఉన్నారు కాబట్టి అప్పుడు జరిగిన సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు జరగబోయే సిచ్యువేషన్ వేరు. ఆల్రెడీ మోదీ గారు కూడా దీని ఏపీ మీద చాలా ఫోకస్ పెట్టారు.
ఫోకస్గా. Right
100% Janasena అంటే బీజేపీ పార్టీ అంటే అదొక బాండింగ్ వాళ్ళకి.
right
ఇప్పుడు ఆ మూడు పార్టీలు కలిపి మన పవన్ కళ్యాణ్ ఒక తాటి మీద తీసుకొచ్చాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఇన్ని రోజులు ఎలా మానసిక బాధపడి వెనకబడిపోయారో ఆయన గమనించి ఉన్నారు కాబట్టి ఈ ప్రధాని మోడీ గారి దృష్టి కూడా వెళ్ళింది. 100% ఈసారి ప్రత్యేక హోదా అయినా కానీ స్టేట్ కానీ ఏదైనా సరే 100% రెండిట్లో ఏదో ఒకటి న్యాయం చేస్తారు, వీళ్ళు సాధిస్తారు.
ఓకే రైట్ అన్న. So అంటే ఇంకోటి ఒకసారి మనం మాట్లాడుకున్నట్టయితే, సో గతంలో జగన్ గారు ఒక విధంగా ఓడిపోయినట్టు, అంటే మన జరిగినటువంటి ఎన్నికల్లో జగన్ ఓడిపోయారంటే ముఖ్య కారణాలుగా వేటిని భావించవచ్చు?
okay,
అంటే ప్రత్యేకంగా ఒక క్యాపిటల్ని రాజధాని పెడతా అని చెప్పి అలా వైఫల్యం అంటే విఫలం కావడమా, ఏ విధంగా చెప్పుకోవచ్చు అంటారు దాన్ని?
చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న ఆ రోజుల్లో జగన్ గారు కూడా పాల్గొన్నారు. మీకు ప్రత్యేక అమరావతి ప్రత్యేక రాజధాని ఓకే అంటే ఓకే అన్న మనిషి, తన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకటి కాదు దీన్ని మూడు భాగాలుగా చేయాలన్న మనిషి దాన్ని ఎటువంటి డెవలప్ చేయలేకపోయాడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అమరావతి రైతులు కానీ వాళ్ళకున్న ప్రాపర్టీలన్నీ జాబులు ఇస్తాని అక్కడ చదువుకున్న నిరుద్యోగులకి చదువుకున్న వాళ్ళు కూడా చదువురాని మొదలక వాళ్ళకి ఏ పని పాటు లేకుండా తింటాం పడుకోవడం, నేను డబ్బులు వేస్తాను మీరు ఖర్చు పెట్టుకోండి అని అలా తయారు చేసి సోమరిపోతులా తయారు చేసిన గవర్నమెంట్. రెండు ఎదుటి వాళ్ళు నాకు ఇది కావాలి అని ప్రశ్నించే ఆ స్థాయి నుంచి మాకు ఎంతో కొంత వేస్తాడు, దీనితో తిని బతకలేస్తాం అనే దద్దమ్మ స్థాయి తీసుకొచ్చారు. ఎవరు అడిగారండి ఇలా డబ్బులు 10,000 20,000 అని? మీ జనాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని అడక తినే వాళ్ళని చేశారు. వాళ్ళకున్న కెపాసిటీని కూడా గుర్తించకుండా దద్దమ్మలు చేసి వదిలిపడేశారు.
ఓకే, సో రైట్ బ్రదర్, ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారి నుంచి ఒక మాటలు చెప్పాలంటే ఏం చెప్తారంటే, ఉన్నటువంటి అన్ని సీట్లకు గాను దాదాపు 100% స్ట్రైక్ రేట్తో వాళ్ళు ముందున్నారు. సో ఏ విధంగా చెప్పుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆ ఉన్నటువంటి 21 సీట్లు కూడా ఆంధ్రప్రదేశ్లో అంటే ఒక కీలక పాత్ర వహించినాయి. సో ఏ విధంగా భావించవచ్చు ఈరోజు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు?
100% ఈసారి కూటమి వచ్చిందంటే 100కి 99% 100% జనసేన చేపట్టి వచ్చింది. జనసేన నమ్మారు. ఎందుకంటే ఈ గవర్నమెంట్లో కనీసం ఒక పాలిటిక్ ఏమంటారు వార్డు కౌన్సిల్ కూడా లేని ఒక పవన్ కళ్యాణ్ ఈరోజు డిప్యూటీ సీఎం దాకా ఎదిగాడంటే ఆయన చేసిన, ఆయన ఖర్చు పెట్టిన, ఆయన శ్రమ అన్ని విధాలా చూశారు జనాలు.
రైట్
అరే ఈ గవర్నమెంట్లో లేని మనిషి తన చరాస్తులు అమ్మి ఇలా డెవలప్ చేస్తున్నంటే అదే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటే ఇంకెంత డెవలప్ చేయొచ్చు. ఆ స్టిల్ ఆయనకు ఉంది. ఎవరినైనా సరే నిలదీసి అడిగే దమ్ము సత్తా ఉన్న నాయకుడు ఎవరంటే ఆయన. ప్లస్ ఎవరికి భయపడే మనస్తత్వం కాదు, ఏదైనా సరే ఫేస్ టు ఫేస్ మాట్లాడగలడు. ఆయన మీద ఎటువంటి ఏం లేదు. ఎవరు వీళ్ళంతా లేనిపోని అయ్యి సృష్టించారు. ఈరోజు ఎవరైతే అలా పవన్ కళ్యాణ్ ఇలా ఇలా అన్నారో ఈరోజు వాళ్ళ కనుమరిగిపోయారు. వాళ్ళు బతుకున్నా చచ్చిపోయినట్టే. పవన్ కళ్యాణ్ గారు కంపల్సరీ తాను ఏదైతే ప్రజలకు మాట ఇచ్చారో దాన్ని కంపల్సరీ నెరవేరుస్తారు, చూపిస్తారు 100%. నెక్స్ట్ మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా పోటీ ఉన్నా లేకపోయినా జనసేనకి ఇంకా సీట్లు పెరుగుతాయి 100%. ఇదే డిప్యూటీ నుంచి డైరెక్ట్ సీఎం పోస్టే వచ్చినా ఆశ్చర్యం లేదు 100%.
ఓకే రైట్ సార్. ఇంకోటి ఏంటంటే ఒక విధంగా ఉన్నటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి నాయకులంతా వైఎస్ఆర్సీపీ నుంచి ఓడిపోవడం జరిగింది. ఇంకోటి టీడీపీ ఇక్కడ ఉన్నటువంటి తిరుపతి దేవస్థానానికి సంబంధించి అక్కడ బాగా అరాచకాలు, బాగా దోపిడీ జరుగుతుంది అంటున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక కొంచెం ధరలు కూడా తగ్గినాయి అంటున్నారు. అంటే ఈ విషయం గురించి ఏ విధంగా మీరు స్పందిస్తారు?
ఆల్రెడీ తిరుపతి దేవస్థానం అంటే అన్న ఎన్టీఆర్ గారు పెట్టిన కాంచి ఈ తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి ఏమి ఎటువంటి లోటుపాట్లు లేవు, జనాలు హాయిగా ఉన్నారు. ఎప్పుడైతే మత మార్పిడి కనుక జరిగితే ఎలా ఉంటుందో, ఇలా మత మార్పిడి క్రిస్టియన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ నిధులను తీసుకెళ్ళి అక్కడ వేయటం, క్వాలిటీ తగ్గటం, ఒక విధంగా చెప్పాలంటే మన హిందూ దేవాలయాల మీద జనాలకు ఉన్న నమ్మకం పోగొట్టే సిచ్యువేషన్ కూడా తీసుకొచ్చింది వైఎస్ఆర్సీపీ. ఇలా జనాలు గుర్తించారు. అందుకనే ఈసారి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చారు కాబట్టి ఈ మత ప్రచారాలకి తావు లేకుండా అన్ని కట్ చేసి మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడి తిరుపతి దేవస్థానంలో అన్ని మంచి చెడు తెలిసిన వాడి వ్యక్తిని ఈసారి పెట్టి మళ్ళీ తిరిగి పోయిన వైభోగం తిరిగి తీసుకురాగలడు, 100% న్యాయం చేస్తారు.